అమ్మో అమ్మాయినా పార్ట్ ఫార్టీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. గాయత్రికి మనసంతా బాధగా ఉంది. ముఖ్యంగా తనందరి పట్ల ప్రవర్తించిన తీరు గుర్తుకొస్తుంది. రోహిణిని అనుమానించింది, అసహ్యపడింది. చివరకు తనే ఇప్పుడు తన గురించి అసహ్యపడకుండా అన్ని విషయాలలో బిడ్డకు తల్లిలాగా సేవలు చేస్తుంది. విజయను ఇబ్బంది పెట్టాలి అనుకుంది. ఆ భార్యాభర్తల యొక్క ప్రేమను చూసి ఈర్ష్యపడింది. విజయలోని అందం సొంత చెల్లెలు అని కూడా గ్రహించకుండా తనకు కంటగింపుగా ఉండేది. తన భర్త ఆమెను పొగుడుతూ ఉంటే బావగారు తండ్రితో సమానం అన్న మనస్తత్వమున్న మాధవరావును సైతం అనుమానంగా మాట్లాడి మాటలతో హింసించింది. ఇప్పుడు తన చెల్లెలు తన కోసం కన్నీరు అవుతూ ఇంట్లో వంట పని అన్ని పిల్లలకు కావలసిన పనులు చేసి వెళుతుంది. తన భర్త తనకు బాగోలేదన్న విషయాన్ని కూడా తెలుసుకుని ఎంతో ప్రేమగా భార్యను భర్త ఎలా చూడాలో అలా జాగ్రత్తగా పట్టించుకుంటూ చూస్తున్నారు. కానీ తనకు ఏనాడు భార్యలా ఆయన ఇబ్బందులను పట్టించుకొని నడుచుకోలేదు. కనీసం మనశ్శాంతిని కూడా ఇవ్వలేదు. ఆ విషయాలు ఆమె మనసును తొలుస్తూ ఉన్నాయి. రామ్, లక్ష్మణ్ పిల్లలకు కూడా ఒక తల్లిగా బాధ్యతగా అన్ని విషయాల్లో పట్టించుకుంటూ వారిని ప్రేమగా చూసింది లేదు. అన్ని విషయాలు పనులు చేసే అత్తగారికి అప్పగించి పెత్తనాలు మాత్రం తను చేస్తూ ఉండేది. ఇంట్లో ఎవరిని ఎక్కడ ఉంచాలో చదరంగంలో పావుల్లాగా వాడుకున్నట్లు చేసింది. కానీ ఇప్పుడేమైంది? వాళ్ళందరి వల్లే తను నిలబడగలిగింది. ఈరోజు తను ప్రాణాలతో ఉందంటే మేనకోడలు చిన్నపిల్ల అని చూడకుండా తను కడుపు నొప్పితో విలవిలలాడుతుంటే రజస్వల అయిన ఆ పరిస్థితుల్లో బయటకు కూడా పంపించకూడదు ఆడపిల్లను, ఎన్నో దోషాలు అంటుకుంటాయి అని అని అమ్మ చెబుతూ ఉండే మాటలను తెలిసి కూడా తను తన మేనకోడల్ని ఆ పరిస్థితుల్లో తీసుకెళ్లి విజయ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చింది. ఆ విషయానికి విజయ ఏమీ బాధపడలేదు. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ పిల్లకు చక్కగా ఫంక్షన్ చేసి వారి మంచితనాన్ని రుజువు చేసుకున్నారు. ఒక అందుకు తను ఆ ఇంటి దగ్గర వదిలివేయడం మంచిదే. కానీ అందరూ అనుకున్నారు జరగబోయేది ఏది కూడా ఎవరూ ఆపలేరు అన్న సంగతి తనకు తెలియకనే మూర్ఖత్వంగా తనదే అంతా తన ఇష్టం వచ్చినట్లు జరుగుతుందని మూర్ఖంగా అనుకొని ఏవేవో చేసింది. కానీ చివరకు ఏమైంది? ఈ వయసులోనే తను మంచానికి అతుక్కొని వేరొకరితో సేవలు చేయించుకోవాల్సిన స్థితికి జిగ దిగజారింది. అందుకు తన అహంకారము, ఆలోచనలు, ఆహారపు అలవాట్లే కారణం. ఈ వయసులో కూడా అత్తగారు అన్ని పనులు చేసి కనీసం విశ్రాంతి కూడా లేక మూలన గదిలో దోమలతోనూ గాలి లేక బాధపడుతూ ఉంటే సంతోషించింది. కానీ ఆమెకు కనీసం అంత పెద్ద వయసున్న అత్తగారు విశ్రాంతి తీసుకునే స్థితిని కూడా కల్పించలేకపోయింది. ఏ సుఖాన్ని కూడా ఇవ్వలేకపోయింది. ఒక కోడలుగా అవును అత్తయ్య గారు ఆమెను చూడాలి అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా లలితమ్మ గారు లోపలికొచ్చారు. గాయత్రి, ఏమీ ఆలోచించకమ్మా, నీ ఆరోగ్యం చక్కబడుతుంది. నీ మనసు మారితే, అది స్వచ్ఛంగా ఉంటే మనసులో ఉన్న వేదనలు అన్నిటినీ కూడా దూరం చేసి మనసుకు శాంతిని, శరీరానికి సౌకర్యాన్ని ఇస్తుంది. భగవంతుడు అందరికీ శాంతిని ఇస్తాడు. తనను గమనించిన వారికి, తన పరీక్షలతో ఇబ్బంది పెట్టినట్లు ఉన్నా ఆయనను స్మరించిన వారిని తప్పకుండా ఆయన క్షమించి రక్షిస్తాడు. ఆ విషయాన్ని గుర్తుంచుకుని భగవంతుని నామస్మరణలో ఈ కష్టకాలాన్ని నువ్వు దాటేయాలి. త్వరలోనే నీకు ఇబ్బందులన్నీ తొలగి ఆనందంగా ఉంటావు అని భావిస్తున్నాను అని తన పక్కన కూర్చొని చెబుతున్న తల్లి మాటలు వింటూ అలాగే తల వంచుకుంది. కళ్ళల్లో నీళ్లు జారిపోతూ ఉన్నాయి. అవని లోపలికొచ్చి, ఈరోజు బయలుదేరాలనుకుంటున్నాము వదిన, మేము ఆర్డర్లు తీసుకున్నాము. ఇతర రాష్ట్రాలకు అప్పడాలు, పచ్చళ్ళు ఇటువంటివన్నీ కూడా పంపిస్తున్నాము కదా, వారికి సమయానికి సరుకు అందజేయాలి. ఆ తర్వాతే మరొక అవకాశం వస్తుంది. క్రమశిక్షణగా చేయకపోతే అటువంటి అవకాశాలు జారిపోతాయి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నాం అని చెప్తున్న అవని మాటలు వింటూ పుట్టింటి వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటి అని తన అనుకోలేదు. కూతురైనా తమకు భారీ కట్నాలిచ్చి ఎంత ఉన్నతమైన కుటుంబాలకు పంపించారు నాన్నగారు. అలా పెళ్ళిళ్ళు చేసి తను అప్పడాలు అప్పుల పాలు అయిపోయినా కూడా విషయం గ్రహించక తమ్ముడు పాపం ఎన్నోసార్లు కష్టాలలో ఉన్నా కూడా సహాయం చేయాలి అని తన భర్త అన్నా కూడా ఏమీ అక్కర్లేదు, అలా అలవాటు చేస్తే సోమరిపోతుతనం వాడికి అలవాటు అవుతుంది. ఇప్పటికే నాన్న అమ్మలకు గారాల బిడ్డ, ఇప్పుడు మీరు కూడా వాడిని పనికి రాకుండా చేస్తారా అంటూ భర్త చేసే సహాయాన్ని కూడా ఆపేసింది. ఇప్పుడు తన తమ్ముడు ఒక స్థితిలో నిలబడుతూ ఉన్నాడు అనే సంగతి తెలుస్తుంది. లహరి నవ్వుతూ లోపలికి వచ్చింది. ముచ్చటగా ఉన్న లహరిని చూసి ఎంతో చక్కగా ఉంది లహరి, నిజంగా లక్ష్మీదేవిలాగా ఉంది. అందం, తెలివితేటలు, చక్కటి కలుపుగోలుతనం, మంచి మనసున్న అమ్మాయి, సేవ చేసే మనస్తత్వం అప్పుడే అమ్మాయికి అలవాటు ఉంది. పైగా ఎంతో చక్కటి తెలివితేటలతో నడుచుకుంటుందని అందరూ అంటూ ఉంటారు అనుకున్న గాయత్రి మేనకోడలు వైపు అలాగే చూసింది. శ్రీహరి మాట్లాడుతూ, ఈరోజు బయలుదేరుతామక్క, ఇక అమ్మకు కూడా మందులు అయిపోవచ్చాయి, అక్కడ డాక్టర్కి చూపించాలి, అలాగే పనులన్నీ ఆగిపోయాయి, తర్వాత ఒత్తిడి పెరుగుతుంది, పని వాళ్ళు దొరకరు మళ్ళీ అని చెబుతుంటే, తప్పకుండా వెళ్ళిరండి తమ్ముడు, ఏమీ పర్వాలేదు, నేను ఆరోగ్యాన్ని జాగ్రత్తగా అన్నీ చూసుకుంటాను అని చెప్పింది గాయత్రి. ఇక్కడ ఉండి మేమేం చేస్తున్నామక్క, ఇంకా పైపెచ్చు మీకు శ్రమ, కానీ మీకు హెల్ప్ చేసే వాళ్ళందరూ చేస్తున్నారు, ఇక మేము చేయడానికి ఏముంది ఇక్కడ అంటూ చెప్పిన శ్రీహరి మాటలకు నిజమే, తన అవసరాలన్నీ కూడా రోహిణి చూస్తుంది, పని మనిషి ఇంట్లో పనులన్నీ చేసి పెడుతుంది, ఇంకా కొడుకులు తనకు కావలసిన విషయాలన్నీ చూసుకుంటున్నారు.
అటు తండ్రికి ఇటు తనకు అన్నీ కావాల్సినవి అందిస్తూ ఉంటున్నారు. విజయ వచ్చి వంటలు చేసి వెళ్ళిపోతుంది. ఎవరిని అర్థం చేసుకొని తనను అందరూ అర్థం చేసుకున్నారు. వారు అర్థం చేసుకోవడం వల్లే తనలోని మూర్ఖత్వం కరిగిపోతుంది అనుకొని కన్నీళ్లు కనబడకుండా బాధపడింది గాయత్రి. అందరూ బయటకెళ్లారు. లలితమ్మ గారి కూతురు దగ్గర కూర్చుంది. అమ్ ఆమె చెయ్యి పట్టుకొని ఏవీ కూడా చెడుగా ఆలోచించకూడదు గాయత్రి, ప్రతి ఆలోచనను సక్రమైన మార్గంలో ఆలోచించాలి. మనకు కావాల్సినంత ఉన్నప్పుడు పది మందికి సాయం చేసే గుణం కూడా ఉండాలి. ఆ గుణం మీ నాన్నగారికి ఉంది, అలాగే మీ మామయ్య గారికి కూడా ఉంది. అందుకే నిన్ను ఈ ఇంటి కోడల్ని చేశారు. ఈనాడు మీ మామయ్య గారు చేసిన పుణ్యం వల్లే ఆయన కట్టించిన ఆశ్రమంలో మీ అత్తగారికి ప్రత్యేకమైన స్థానం లభించింది. నిజానికి ఆమె ఎక్కడా కూడా లేని ఆనందంగా అక్కడే ఉంటున్నారట. ఆ విషయం ఫోన్ చేసి మేము మాట్లాడినప్పుడు అన్ని విషయాలు చెప్పారు. ఇప్పుడు నేను చెబుతున్నది ఒక్కటే, అత్తయ్య గారి ప్రేమను తెలుసుకో, ఆమె ఆలోచనను అర్థం చేసుకో, ఆమె నిన్ను చూడడానికి వస్తాను అన్నారు అని చెప్పారు లలితమ్మ. గాయత్రి మాట్లాడుతూ అత్తయ్య గారిని మన్నించమని వేడుకోవాలి అమ్మ, చాలా పొరపాట్లు చేశాను, ఆమెను మాత్రం క్షమించమని అడుగుతాను. పెద్దవారు ఆమె దీవిస్తే నా జీవితం కొంత మారుతుందేమో మంచిగా అని బాధతో కన్నీరు పెట్టుకుంది గాయత్రి. అందరూ బయలుదేరుతున్నారు. మాధవరావు గారు కావలసినవన్నీ కూడా కారులో తన కొడుకులతో పెట్టించి తనకు చెప్పడానికి వచ్చిన అందరితో మనస్ఫూర్తిగా మాట్లాడి చిన్నగా కింద వరకు వచ్చారు. లహరి అందరికీ చెప్పి ఇంకా చిన్నత్త వాళ్ళు రాలేదు వస్తామన్నారు అంటుంటే, ఒకవేళ అత్త వాళ్ళు రాకపోతే అక్కడికి వెళ్ళి చెప్పి వెళ్దాం రా అన్నారు శ్రీహరి. లేదమ్మా అత్త వాళ్ళు వస్తారు, కాసేపు ఉండండి అని మాధవరావు గారు చెప్పడంతో అప్పుడే దిగారు శంకర్రావు, విజయ పిల్లలిద్దరూ కూడా వచ్చారు. అలేఖ్య లహరిని చూసి ఆనందపడింది. లహరి అలేఖ్య వైపు చూస్తూ నవ్వింది. ఇద్దరూ మాట్లాడుకున్నారు. సతీష్ లహరి వైపు చూస్తూ ఉన్నాడు. ఇంకా రెండు రోజులు ఉండొచ్చుగా మామయ్య, సెలవులు ఉన్నాయి కదా అంటున్న సతీష్ మాటలకు లేదు మాకింటి దగ్గర చాలా పని ఉంది బాబు అని చెప్పాడు శ్రీహరి. ఇక లక్ష్మణ్ మాట్లాడుతూ నువ్వు కాలేజ్కి సమయానికి వచ్చేస్తావు కదా లహరి అంటూ ఉంటే, అవును ముందు రోజే వచ్చేస్తాను, నాకు అలా ఆబ్సెంట్ పెడితే ఇష్టం ఉండదు అని చెప్పింది లహరి నవ్వుతూ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ బటన్ ఉంటుంది, మన ఛానల్ని హైప్ చేసేయండి. అందంలో, చదువులో, గుణంలో, ఇంకా మాట్లాడే విధానంలో అన్ని విషయాల్లో లహరిని చూస్తుంటే ఏదో ప్రత్యేకత అందరికీ కనిపిస్తోంది. రామ్ మాట్లాడుతూ బాగా చదువుకో లహరి అని చెప్పాడు. అమ్మమ్మ దగ్గర దీవెనలు తీసుకున్నారు పిల్లలందరూ. లక్ష్మణ్ జితేంద్రకు పెన్స్ ఇంకా ఏవో ఇచ్చాడు. జితేంద్ర నవ్వుతూ తీసుకున్నాడు గిఫ్ట్లు. జితేంద్ర ఈ బాక్స్లో చాలా మంచి బుక్స్ ఉన్నాయి, నీకు కావలసినవన్నీ అని చెప్పి ఇంటికి వెళ్ళి చూసుకో అని నవ్వాడు సతీష్. అందరికీ చెప్పి లలితమ్మ గారు తన కుటుంబంతో బయలుదేరారు. గాయత్రి రోహిణితో మాట్లాడుతూ, నేను మీకు చాలా ఇబ్బంది పెడుతున్నాను రోహిణి, పాప నాకు బాధగా అనిపిస్తుంది. ప్రతి పనిలో నువ్వు చేస్తుంటే ఏదో తెలియని దిగులు, ఏ జన్మ బంధమో తెలియదు, ఇలా ఎలా చేయగలుగుతున్నావో అర్థం కాదు. నేనే అయితే ఇలా ఎవరికి చేయలేను అని గాయత్రి చెబుతుంటే, అక్క నేను నర్స్గా చేశాను కదా, అందువల్ల నాకు ఇలాంటి పనులు అలవాటే అని చెప్పింది రోహిణి. అదే నర్సును పెట్టుకుంటే బాగుంటుంది కదా అంటుంటే, లేదక్క నేను ఇష్టంతోనే చేస్తున్నాను, ఏదైనా నాకు ఇబ్బంది అనిపిస్తే చెప్తాను, అప్పుడు మీరు ఇష్టం వచ్చినట్లు చేద్దురు కానీ అని చెప్పింది నవ్వుతూ రోహిణి. విజయ వాళ్ళు లోపలికి వచ్చి కూర్చున్నారు. అన్నయ్య మీరు ఏమీ ఆలోచించకండి, అన్నీ బాగుంటాయని చెప్పాడు శంకర్రావు. అలేఖ్య వెళ్ళి వాళ్ళ పెద్దమ్మ దగ్గర కూర్చుంది. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.